ప్రతి భారతీయుడు తప్పనిసరిగా తెలుసుకోవలసినవి ఏమిటి? ఒకటి, షట్చక్రవర్తులు ఎవరు? హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. సప్త చిరంజీవులు ఎవరు? యుగాలను బట్టి వరుసగా బలిచక్రవర్తి, పరశురాముడు, హనుమంతుడు, విభీషణుడు, వ్యాసమహర్షి, కృపాచార్యుడు, అశ్వత్థామ. అయితే మార్కండేయ మహర్షితో కలిపి ఎనిమిది మంది అని పెద్దలు చెప్తారు. సప్త సముద్రాలకు ఆవల అని చెప్పుకుంటాం కదా, సప్త సముద్రాల పేర్లేమిటి? లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సుర సముద్రం, ఘృత సముద్రం, దధి సముద్రం, క్షీర సముద్రం, జల సముద్రం. జంబూద్వీపే భరతవర్షే అని సంకల్పములు చెప్పుకుంటాం కదా, అసలు ద్వీపాలు ఎన్ని, వాటి పేర్లేమిటి? జంబూద్వీపం, ప్లక్షద్వీపం, కుశద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, శాల్వల ద్వీపం.